నమస్కారం, ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం. తిరుపతి జిల్లా నైరుతి మంగ బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో తడ మండలంలో అత్యధిక వర్షపాతం నమోదైంది. వర్షం కారణంగా కాదులూరులో లోతట్టు ప్రాంతంలో ఉన్న ఇళ్లలోకి వర్షపు నీరు రావడంతో స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ కాదులూరు గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్లి పలకరించారు. ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని తెలియజేశారు. మనందరి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేందుకు అడుగులు వేస్తుందని, ఇచ్చిన మాట నిలబెట్టేందుకు ఎల్లవెల్లా కృషి చేస్తుందని తెలిపారు. ఈ తుఫాను వల్ల వెండ్లూరుపాడు, పొన్నపాడు, గోనుగుంట, గుర్రాలమిట్ట, పాత కట్టువ, దండుబాట గ్రామాల్లో వరి పైర్లు పూర్తిగా మునిగిపోయాయి. కొన్ని గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. కాదులూరు దాటిన తర్వాత ఉన్న మడుగు కాలువ బ్రిడ్జిని ఎత్తుగా కట్టించి రాకపోకలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామని తెలియజేశారు. ఎమ్మెల్యే వెంట సర్పంచి రామ్మూర్తి, మాజీ సర్పంచి మరియు తెదేపా నాయకుడు వేలూరు చంద్రయ్య, కుక్కతోటి చెంచురామయ్య, వల్ల విజయమ్మ, మధు, తహసీల్దార్, ఎండిఓ, ఇరిగేషన్ ఏఈ కస్తూరి, తెదేపా నాయకులు శేషయ్య, దారా రవిమోహన్, ప్రసాద్, రోహిత్, రాజశేఖర్, నాగరాజు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నీళ్ళలో వచ్చినాయి కదా, ఆటోమేటిక్గా అటు వచ్చి అటు నుంచి దానికోసం బాగా ప్రాబ్లం. ఎందుకంటే ఈ రోడ్లు రాలేము, ఆ రోడ్డు ఈ వర్షంలో పోలేము. ఈ అరుసు పిల్లలు అలా స్కూల్ దగ్గర పోలేకపోతున్నారు అదిరిపోయి, అందుకని నీళ్ళనే ఉన్నారు. ఆ రోడ్డు కానీ శాంక్షన్ అయితే పైన గ్రావెల్ రోడ్డు అంతా ఉన్నదమ్మా, బీటీ రోడ్డు వేస్తే మేము ఇట్లా ఈ నీళ్ళు వచ్చినాయనుకో అట్టా స్కూల్లోకి జనాల్లోకి అట్ట తోలుకోవడం పది వెళ్తాం.
ఆ పద్మావతి స్కూల్లోకి వెళ్ళిపోతాం. ఇంతకుముందు వెళ్ళాము ఆ స్కూల్లోకి,
ఇంత ముందుకు వెళ్ళాము, ఇప్పుడు పాలేకపోతున్నాం అమ్మా. ఇప్పుడు ఖర్చు ఇప్పుడు బాగానే ఉన్నది, ఒక్కరు
చనిపోయాడు తీసుకుపోయి దానికి ఇంకెవరు లేక కొంచెం సంవత్సరం వెళ్ళవల్ల ఇదే సీజన్లో చనిపోయాడు.
దారి.
చచ్చేవాడు మళ్ళీ.
అందరికీ నమస్కారం. ఇవాళ కాదులూరు పంచాయతీకి ఈ వర్షాలు వర్షపాతం ఎక్కువ అవడం వల్ల నీళ్ళంతా చెరువుల్లోకి వచ్చేసాయని ఇక్కడికి సందర్శించడానికి అధికారులతో పాటు నేను కూడా ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఈ చెరువులంతా నీళ్లు నిండిపోవడం వల్ల మూడు వందల ముప్పై తొమ్మిది ఎకరాల వరకు ఎఫెక్ట్ అయ్యి రైతులకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ వర్షపాతం రోడ్డు మీదకి వచ్చేసింది. ఇది బ్రిడ్జ్ కొంచెం కిందకు ఉండడం వల్ల మొత్తం రోడ్డు అంతా కవర్ అయిపోయి అటు మాంబట్టు, వెండ్లూరుపాడు, పొన్నపాడు, కాదులూరుకి కొంచెం రవాణా కొంచెం అంటే ట్రాన్స్పోర్ట్ కొంచెం కష్టంగా ఉంది. దీనికి మనం బ్రిడ్జ్ కొంచెం కాస్త జనాలకి కొంచెం ఊరట కలుగుతుంది.
అలాగే ఇంకా కొంచెం ఏడు వేల క్యూసెక్స్ వరకు వాటర్ వదలడం వల్ల ఈ పొలాలన్నీ ఎఫెక్ట్ అయ్యాయి. ఇంకా కొంచెం ప్రమాదం జరిగితే అన్ ఈ అధికారులందరూ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సచివాలయంకి కానీ అలా జనాల్ని షిఫ్ట్ చేయడానికి వాళ్ళందరికీ ఫుడ్ కానీ అలాగే అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. రాత్రంతా కూడా అధికారులు ఇక్కడే ఉండి సందర్శిస్తూ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నారు. ప్రస్తుతానికైతే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. ఒకవేళ ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తే మేమందరం అప్రమత్తంగా, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. మేము కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఎక్కడ ఏ కష్టం వచ్చినా వెంటనే జనాలందరినీ షిఫ్ట్ చేయడానికి మేము అన్ని అరేంజ్మెంట్స్ చేసుకోవడా చేసుకునే చేసుకొని సిద్ధం పెట్టుకున్నాము. ధన్యవాదాలు. చెప్పాను.
సరే సరే.
నెక్స్ట్ టైం ఇలాంటి ప్రాబ్లం లేకుండా బ్రిడ్జ్ కొంచెం పైకి పెట్టించే అవకాశం ప్రయత్నం తప్పకుండా చేద్దాం.